గత సంవత్సర కాలంగా నా కుమారుడి మృతికి అమృత హాస్పిటల్ డాక్టర్ బాబురావు వైద్యమే అని ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోలేదని, కానీ నేడు తన కుమారుడి మరణానికి డాక్టర్ బాబురావు నిర్లక్ష్య వైద్యమే కారణమని భద్రాద్రి జిల్లా కలెక్టర్ ఇచ్చిన నివేదికను పరిశీలించి తన కుటుంబానికి జరిగిన అన్యాయం, పుత్రశోకం మరెవరికీ జరగకుండా చూడాలని జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ను కోరుతున్నానన్నారు. మాది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటల నిపుణులైన వైద్యుల పర్యవేక్షణలో ఉంటుంది.
హైదరాబాద్ వెళ్లాల్సిన అవసరం లేదంటూ తనను నమ్మించి నామమాత్రపు వైద్యం చేసి తన కొడుకు మంద రాజేష్ మరణానికి కారణమైన అమృత హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ ఇరుకు బాబురావు, డాక్టర్ జయ, డాక్టర్ సీతారాం ప్రసాద్ చట్టపరమైన చర్యలను తీసుకుని జిల్లా ప్రజల ప్రాణాలు కాపాడాలన్నారు. డ్యూటీ డాక్టర్ ఉండుంటే నా కొడుకు బతికేవాడని మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి అంటూ గొప్పలు చెప్పుకునే అమృత హాస్పిటల్లో కేవలం డాక్టర్ ఇరుకు బాబురావు మాత్రమే కాకుండా మరొక డాక్టర్ ఉన్నా తన కొడుకు బ్రతికేవాడని, కనీసం నర్సింగ్ సిబ్బందిలో అయినా ఒక శిక్షణ పొందిన వాళ్ళు ఉన్న పరిస్థితి వేరేలా ఉండేదని జిల్లా కలెక్టర్ నివేదిక ద్వారా తన కుమారుడికి ఎలాంటి వైద్యం అందిందో అర్థమైందని, అర్హత లేని వైద్యం చేసిన డాక్టర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేసి ఆసుపత్రి సీజ్ చేయాలని, వారి డాక్టర్ పట్టాను రద్దు చేసేందుకు మెడికల్ కౌన్సిల్కు సిఫారసు చేయాలన్నారు మంద వెంకన్న.
చేయటం, మందులు వేయటం, వెళ్ళిపోవటం. ఇరవై నాలుగు గంటల తర్వాత ఒక సార్ డాక్టర్ రావడం, చూడటం, వెళ్ళిపోవటం, అంతా బరాబరే ఉందని చెప్పిండు. మూడో రోజు వచ్చి మూడో రోజు తర్వాత ఫీవర్ తగ్గిన తర్వాత ఇక నుంచి నా పని అండి, మీరు భయపడకండి, డెంగ్యూ ఫీవర్ తగ్గిన తర్వాతనే మిగతా సిమ్టమ్స్ బయటకు వస్తాయి కాబట్టి మీరు వరీ కావద్దు, మోషన్ అవుతూ ఉంటుంది, వాంతులు అయితే అవి లక్షణాలు, కానీ భయపడకండి మీరు, నేనున్నా అని చెప్పి నన్ను మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి రాంగ్ గైడెన్స్, ముఖ్యంగా నీకేమి కాదు నేనున్నా అనేది రాంగ్ గైడెన్స్, రాంగ్ ఆలో ఆలోచన కలగజేసి నన్ను అక్కడే ఉంచుకున్నాడు. తొమ్మిదో తారీఖు నైట్ సాయంత్రం పూట నా కొడుకుని ఐసీయూలో తీసుకుపోయిండు. ఎందుకు తీసుకుపోతానని అడిగితే ఏమన్నాడంటే, మీరు ఇక్కడ ఉండి వాడిని భయపెట్టిస్తారు, నేను తీసుకెళ్ళి పర్సనల్ చూసుకుంటాను తీసుకెళ్ళిండండి. తీసుకెళ్ళిన తర్వాత నన్ను చూడలేదు, మా వాళ్ళు ఎవరు రానేలేదు. ఎవరు రానియకుండా పదో తారీఖు ఉదయం పదకొండున్నర ఆ ప్రాంతంలో నా కొడుకు శ్వాస ఆడతలేదని ఇబ్బంది పడతాడు. అన్న శ్వాస ఆడతలేదు నా కొడుకు ఇబ్బంది పడుతుందంటే నీకేం తెలియదాయా, భలే మాట్లాడుతుంది, నువ్వు ఒక్కడవేనా ఉన్నావు ఆ పేషెంట్లు, నాకు చాలామంది పేషెంట్లు ఉన్నారు, నేను నీ కొడుకు ఏం కాదు నేను చూసుకుంటా అని ఆ అక్కడ ఉన్న బెడ్ దగ్గర ఉన్న ఒక చిన్న నర్సు స్టూడెంట్ ఒక వాట్సాప్ పంపిస్తే ఎమ్మటే వచ్చిండు. అక్కడికి వచ్చి ఎమ్మటే నా కొడుకుని ఆక్సిజన్ ఆడలేని మనిషిని ఆక్సిజన్ పెట్టకుండా స్కానింగ్కి పంపించిండు. స్కానింగ్ పంపి వచ్చిన గంటలోనే చనిపోయిండండి నా కొడుకు. కాబట్టి నా కొడుకు చావు కారణం ఇరుకు బాబురావు గారు, జయ అండ్ సీతారాం ప్రసాద్. నేను ఎలా చెప్తానంటే ఈ మాట, నేను అప్పుడు ఒక కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు పెట్టినప్పుడు ఆ పోలీస్ వాళ్ళు కేసు ఫైల్ చేశారు, దాన్ని ఫోరెన్సిక్ రిపోర్ట్ పంపించారు. ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి బాబురావు డాక్టర్ వల్లే, డాక్టర్ ఇరుకు బాబురావు అండ్ వాళ్ళ యాజమాన్యం ఆ జయ అండ్ సీతారాం ప్రసాద్ వల్లనే చనిపోయినట్టుగా ఒక సర్టిఫై చేసి నాకు ఇచ్చిండ్రు. అప్పటిదాకా నాకు ఇప్పటి వరకు బాబు ఎలా చనిపోయిన సంగతి నాకు తెలియదు, నిన్నటి వరకు కూడా. అయితే నేనేం చెప్తానంటే విషయం, కిటికీలు కేర్ హాస్పిటల్ పేరుతోటి అక్కడ లోపల ఎలాంటి డాక్టర్లు ఉండరు. ఒక బోర్డు మీద మాత్రమే పేర్లు రాసి ఉంటాయి, లోపల ఏ డాక్టర్ ఉండడు, ఒక మినిమం క్వాలిఫికేషన్ నర్సు కూడా ఉండదు. నేను ఇంకొక మాట చెప్తాను బలంగా, ఇంకొక డాక్టర్ కనుక ఉంటే నా కొడుకు చనిపోయేటాడు కాదండి, ఖచ్చితంగా చెప్తాను ఇది. ఇంకొక విషయం, ఒక్క రోజు ముందు నా కొడుకును పంపిస్తే నా కొడుకు బతికోడు, బతికించుకుంటున్నాను నేను. హైదరాబాద్ లెవెల్లో తీసుకుపోయారు, నాకు సత్తా నాకున్నది, కానీ వాడు నన్ను పంపించలేదు. సారీ, వాడు అనడం తప్పు ఒప్పు నాకు తెలియదు. అతను నన్ను పంపించలేదు, నేను అడిగినా కూడా, మా పిల్లలు అడిగినా కూడా పంపించలేదు. నేను నీకెందుకు నీకెందుకు నేనున్నాను, నన్ను నమ్మబలికిండండి. ఇది నిజమండి, వాడిని శిక్షించాలి, అతను హాస్పిటల్ లేకుండా చేయాలి, అతను పర్మిషనే రద్దు చేయాలి, అతను కఠిన శిక్ష వేయాలి, కొత్త చట్టాల ప్రకారం అతనికి ఉరి శిక్ష వేయాలి. ఇది నా డిమాండ్ సార్. నమస్తే సార్.